అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న వారు ముందుగా జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ పెట్టి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హిందూ మతంలో ప్రతి పండుగకు దాని సొంత ప్రత్యేక ప్రాముఖ్యత ఉందండి. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటి శ్రీకృష్ణ అవతారం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీకృష్ణుడిగా అవతారం దాల్చాడు. ఆయన జన్మించిన రోజుని జన్మాష్టమి పండుగగా జరుపుకుంటూ ఉంటారు. హిందువులు జరుపుకునే పండుగల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. ఈ రోజున శ్రీకృష్ణుడి పూజిస్తూ ఉంటారు కదా, ఉపవాసం పాటిస్తూ ఉంటారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున నిశిత కాలంలో భగవంతుని పూజిస్తూ ఉంటారు. పది అవతార విష్ణువు తొమ్మిదవ అవతారం శ్రీకృష్ణుడు. ఈ రోజున శ్రీకృష్ణుడి బాలరూపాన్ని పూజిస్తారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కృష్ణ జన్మాష్టమి, జన్మాష్టమి లేదా గోకులాష్టమి ఏ రోజున జరుపుకోవాలో ఈ రోజైతే తెలుసుకుందాము. అయితే పరమ పవిత్రమైన శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు పదహారవ తేదీన శనివారం రాబోతుంది. శ్రీకృష్ణ శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడు ఆరాధిస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని పూజించినట్లు అవుతుంది. అంతేకాకుండా కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజించినట్లే. ఈ విధంగా శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి రోజు ఈ నియమాలు పాటించినట్లయితే ఆ నారాయణుడి ఆశీస్సులు, శ్రీకృష్ణుడి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది. మీకు అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యం, సమాజంలో ఉన్నత హోదా, కీర్తి ప్రతిష్టలను, శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా పొందవచ్చు. కావున ఈ కృష్ణాష్టమి పర్వదినాన అష్టమి గడియలు కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా పూజ చేయాలి, శ్రీకృష్ణుని ఎలా ఆరాధించాలి, ఏ మంత్రం జపించాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ వస్తువులు తెప్పించుకోవాలి, ఏ పనులు చేయకూడదు అన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హిందూ మతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత అయితే ఉందండి. జన్మాష్టమి రెండు వేల ఇరవై ఐదు తేదీ అనగా రెండు వేల ఇరవై తిథి వచ్చేసి అష్టమి తిథి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది గంటలు ప్రారంభం అవుతుంది. అష్టమి తిథి వచ్చేసి ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు గంటలకు ముగుస్తుంది. పగలు తిథిని పరిగణిస్తాం కాబట్టి ఈ ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఆగస్టు పదహారవ తేదీని జరుపుకోవాల్సి ఉంటుంది. అందుకే జన్మాష్టమి ఉపవాసం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహారు శనివారం నాడు పాటిస్తారు. ఈ రోజున నిశిత పూజ పూజ సమయం వచ్చేసి మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు వరకు ఉంటుందండి. శ్రీకృష్ణ జన్మాష్టమి ఉపవాసం ఆగస్టు పదిహేడు ఉదయం ఐదు గంటల యాభై ఒక్క గంటలకు ఆచరించవచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం రోజున నిశిత కాలంలో అంటే రాత్రి సమయంలో శ్రీ బాలకృష్ణుని పూర్తి నియమ నిష్టలతో పూజించిన తర్వాత రోహిణీ నక్షత్రం అష్టమి తిథి ముగిసిన తర్వాత ఉపవాసం విరమించాలి. అష్టమి తిథి రోహిణీ నక్షత్రం ముగిసి సూర్యోదయం జరిగిన తర్వాత సూర్యోదయం జరిగిన తర్వాత జన్మాష్టమి ఉప ఉపవాసాన్ని మనం విరమించాల్సి ఉంటుంది. కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి?
సాధారణంగా జన్మతిథి జరుపుకుంటున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటూ ఉంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథి మాత్రం పరిగణలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగాల కర్తలంతా కూడా ఆగస్టు పదహారు శనివారం రోజంతా అష్టమి తిథి ఉండడంతో ఈ రోజే జన్మాష్టమి అనగా కృష్ణాష్టమి అని నిర్ణయించారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజు అర్ధరాత్రి జన్మించిన చిన్ని కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుడి ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమినే కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. పండుగలన్నీ తిథులను పరిగణలోకి తీసుకుని నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజునే పరిగణలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండడం ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్టు పదహారు శనివారమే పండుగని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు పదిహేడు ఆదివారం సూర్యోదయం అయిన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే అష్టమి ఆగస్టు పదహారు శనివారం నాడే కృష్ణాష్టమి జరుపుకోవాలి. అలాగే శ్రీకృష్ణుడి అవతారం. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇది కృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాలు ఎనిమిదో అవతారం వచ్చేసి శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు నారాయణుడి అవతారాల్లో పూర్ణ అవతారంగా పరు కొలువబడుతున్నాడు. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపరయుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తుతాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మ జన్మదిన మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం అండి. దేవకి వసుదేవులకి దేవకికి ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శుక్లపక్షంలో అలాగే శ్రావణ మాసంలో బహుళపక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయంలో కంసుడి చెరలో జన్మించాడు. చంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్ట అష్టమ తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భంగా కాబట్టి దీన్ని జన్మాష్టమి అని కూడా అంటూ ఉంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది. శ్రీకృష్ణ జయంతి అని కూడా పిలువబడుతోంది. ఇప్పటికే శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల రెండు వందల యాభై సంవత్సరాలు అయిందని అంచనా. ఈరోజు చిన్ని కృష్ణుడు భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. పూజా విధానం. శ్రీకృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున గడపకు పసుపు కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణ ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు మనం వేసుకోవాలి. మీ ఇంట్లో పూజ గదిలో శ్రీకృష్ణుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈరోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పిస్తే ఆయన చాలా మురిసిపోతారు. తులసి అంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతి, అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి పూజలో తప్పకుండా తులసిమాల అనేది ఉండేలా చూసుకోండి. ఈరోజు శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్ళి ఆ పరమాత్ముడి దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ఉపచారం అంటే ఉపవాసం ఉంది కాబట్టి ఉండేవాళ్ళు ఉండొచ్చండి. శ్రీకృష్ణుడిని పూజించినట్లయితే చాలా మంచిది. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎలాంటి నియమాలు అయితే ఏం లేవండి. అలాగే మీకు ఉన్న దరిద్ర బాధలు కూడా అన్నీ తొలగిపోతాయి. మీకు సంతోషం, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ రోజున చిన్న కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారన్నమాట. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో ఈ విధంగా ఆరాధిస్తూ ఉంటారండి. మొదటి ఆరాధన వచ్చేసి ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుని పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుడు ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకు, అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించినది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలు నియంత్రించుకొని అర్ధరాత్రి తర్వాత అంటే మిడ్ నైట్ తర్వాత ఉపవాసం మానేస్తారు. మూడో ఆరాధన వచ్చేసి ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు కథల కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ సూత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలాగే భాగవతంలోని దశమ స్కందం చదవాలి. అలాగే ఆలయంలో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ మంత్రాలు తప్పకుండా పఠించాలండి. అంటే చదువుకోవాలి. శ్రీకృష్ణ పరమ శ్రీకృష్ణ పరమ బ్రహ్మేన నమః అనే మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలా మంచిది. స్కంద పురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు కూడా శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగులు వేసే చిన్నారి కృష్ణ మీ మీ తమ జీవితంలోనూ అడుగు పెడతారని విశ్వసిస్తారు. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు ఈ రోజున కృష్ణాష్టమిని అంటే శ్రీకృష్ణుని పూజించిన ఆరాధించి శ్రీకృష్ణుని వెన్న అటుకుల పాయసం అలాగే చేసే నైవేద్యంగా పెడితే తప్పకుండా మీకు తప్పకుండా మీకు సంతానం అయితే కలుగుతుందండి. శ్రీకృష్ణుడి నైవేద్యాలు మనం ఈ రోజు శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం యాభై ఆరు రకాల నైవేద్యాలు అయితే సమర్పిస్తారండి. అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటకాలు అంటే ఆయనకి ఇవ్వడం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడికి సమర్పించవచ్చు. లేదా కాసిన అటుకులతో కొంచెం బెల్లం వేసి సమర్పించినా కూడా ఆ శ్రీకృష్ణుడు ఎంతో సంతోషపడతాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికను తీరుస్తాడు. శ్రీకృష్ణాష్టమి నాడు ఇంటికి ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన వస్తువులేంటి? మొదటి వస్తువు వచ్చేసి నెమలండి. నెమలంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం కదా. ఈ నెమలీకలను ఇంట్లో పూజా మందిరంలో పెట్టి పూజిస్తే కృష్ణుడి మహిమ లీలలతో ఎంతో ఉంటాయో ఊహించలేమండి. నెగిటివ్ ఎనర్జీ కూడా తిప్పికొట్టే శక్తి నెమలీకలకు ఉంది. నెమలి కానీ మీ ఇంట్లో ఉంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరూ మనసు ఉప్పొంగిపోతుంది. చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుందండి. కానీ ముఖ్య విషయం ఏంటంటే నెమలీకలను నెమలి నుండి పీకి అసలు తీసుకురాకూడదండి. నెమలి నుండి ఎప్పుడూ బయట నెమలీకలు అమ్ముతూ ఉంటారు కదా, అలా అయినా పర్వాలేదు. లేదా నెమలీకలు నెమలి నుంచి రాలి ఉంటాయి కదండి, అవి సేకరించి తీసుకొచ్చుకొని అయినా పెట్టుకోవచ్చండి. ఈ కృష్ణాష్టమి రోజు కొని తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి. కృష్ణుడి అనుగ్రహంతో మీకు తరతరాలు తరగని ఐశ్వర్యం అనేది వస్తుందండి. అలాగే రెండో వస్తువు ఏంటంటే వెన్న. ఆవు పాల నుండి తీసిన ఆవు పాల నుంచి తీసిన ఆవు నెయ్యి ఉంటుంది కదండి, అంటే కృష్ణుడికి చాలా ఇష్టము. కృష్ణాష్టమి రోజు స్వచ్ఛమైన వెన్నను బయట నుండి కొని తెచ్చుకున్నా లేదా ఇంట్లోనే తయారు చేసుకున్నా చాలా మంచిది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శ్రీకృష్ణుడు దొంగతనం చేస్తూ ఉండేవాడు. అందుకే శ్రీకృష్ణుడి వెన్న దొంగ అని కూడా అంటాము. కృష్ణాష్టమి రోజు ఎవరైతే వెన్నని ఇంటికి తెచ్చుకుని ఆ వెన్నను శ్రీకృష్ణుడికి నివేదనగా పెడితే, మనం నివేదన చేస్తే తిండికి, బట్టకి, ధనానికి ఎటువంటి లోటు రాదు. పాల నుండి పెరుగు వస్తుంది కాబట్టి ఆ పెరుగు కూడా నిల్వ ఉంటుంది. పెరుగు నుండి వెన్న కూడా వస్తుంది. ఆ వెన్న పది నుంచి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. కానీ ఆ వెన్న కాల్చి మనం నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు ఉంటుంది కదండి. మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ళ తరబడి తీసే వెన్న మనం ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలోనూ కూడా అలాంటి కృష్ణతత్వం ఉంటుంది. దాన్ని వెలికి తీయాలన్నమాట. అలాగే కృష్ణాష్టమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు ఏంటంటే వేణువు అండి. పిల్లన గ్రోవి అని కూడా అంటారు కదా. పిల్లన గ్రోవి అనేది ఒక సంగీత వాయిద్యం. కృష్ణుడు ఎప్పుడు కూడా ఈ పిల్లన గ్రోవిని వాయిస్తూ అందరినీ మైపరి మైమరిపిస్తూ చేస్తూ ఉండేవాడు కదా. సంగీతానికి రాళ్లను కూడా కరిగించే శక్తి అనేది ఉంటుంది. ఆ పిల్లని గ్రోవి శ్రీకృష్ణుడి చాలా ఇష్టం కనుక ఈరోజు పిల్లని గ్రోవి ఒకటి తెచ్చుకొని పూజ గదిలో అయితే పెడితే ఆ రోజంతా ఉంచి మరుసటి రోజు ఎవరైనా పిల్లలకి గిఫ్ట్గా ఇస్తే చాలా మంచిది. అలాగే నాలుగో వస్తువు వచ్చేసి తులసి మొక్క. కృష్ణాష్టమి రోజున చక్కగా తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది. మరి ఎవరి ఇంట్లో అయితే అసలు తులసి మొక్క లేదో అలాంటి వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చి మీరు కోటలో పెట్టుకుంటే చాలా మంచిదండి. కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టు పెంచుతూ ఉంటాం అనుకుంటారు. అంటే ఆకులను పూజలో వాడుకోవడం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలి అనుకుంటారు. అలాంటి వారు కూడా ఈరోజు తులసి చెట్టును తెచ్చి నాటుకోవచ్చు. ఇలా ఎవరైతే తులసి చెట్టును కృష్ణాష్టమి రోజున ఇంటికి తెచ్చుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలు కూడా పోతాయి, అలాగే చక్కటి ఉపయోగాలు కలుగుతాయి, మీ అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే శ్రీకృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా తులసాకులను కానీ తులసి మాలతో కృష్ణుని అర్చించండి, మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. అలాగే రాజయోగం పడుతుంది. చివరిగా ఐదో వస్తువు వచ్చేసి గోవు బొమ్మ. మనకి ఆవు ఉంటుంది కదండి. కృష్ణాష్టమి రోజున ఒక ఆవు దూడ కలిసి ఉన్న బొమ్మనైతే లేదా సింగిల్గా ఉన్న గోవు బొమ్మనైనా సరే కొని తెచ్చుకోండి. పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర పెడితే చాలా మంచి శుభఫలితాలు అయితే వస్తాయండి. ఎందుకంటే కృష్ణాష్టమి రోజు ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలతో ఉన్నారో అలాంటి వారికి, బాధపడే వారికి గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే తప్పకుండా మీ సమస్యలు కూడా తీరిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున గోవు కనిపిస్తే ఏదైనా ఆహారం తినిపిస్తే, వాటికి ఆహారం పెడితే మీకు శుభాలనే కలుగుతాయన్నమాట. అంతేకాకుండా లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో కాబట్టి పాలు ఇచ్చే గోవుని ఈరోజు పూజించి ఆహారం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలను ఆ తల్లి ప్రసాదిస్తుందండి. ఇంకా కృష్ణాష్టమి రోజున ఉట్టి కొడుతూ ఉంటారు. శ్రీకృష్ణుడికి ఉట్టి అంటే చాలా ఇష్టం కాబట్టి ఉట్టి కొట్టడంలో శ్రీకృష్ణుడి తర్వాత ఎవరైనా అంతటి మహాదేవుడు కృష్ణుడు. అందుకే ఉట్ల పండుగ అని కూడా అంటూ ఉంటారు. ఉట్టు కొట్టే సంబరం చిన్నారుల్లో చాలామంది మనం తరచుగా చూస్తూ ఉంటాం కదా, యువతలో బాగా రేకెత్తిస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దాన్ని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందకి లాగుతూ ఉంటారు కదా, ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరు కానీ సమిష్టిగా ఉంటే ఉట్టి కొట్టే వేడుకలు జరుపుకుంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడిబుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో ఈరోజు కృష్ణుడి పూజ చేసి త్వరితం కృష్ణాష్టమి ప్రతి ఒక్కరి జీవితంలో మనస్ఫూర్తిగా విజయాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కృష్ణాష్టమి రోజున అసలు చేయకూడని పనులు. శ్రీకృష్ణాష్టమి రోజున కొన్ని తప్పు పనులు అన్నవి చేయకూడదండి. చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మి దూరం అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఈ రోజున చిన్నపిల్లలందరిలోనూ శ్రీకృష్ణుని చూడాలి. ఈరోజు అల్లరి చేసిన వారిని తిట్టడం, కొట్టడం పనులు అసలు చేయకూడదు. పేద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇలా ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదండి. కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టినా హింసించినా తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అసలు మంచిది కాదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగము నిషేధం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసం జోలికి వెళ్ళకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసాకులు ఆడవారు తుంచకూడదు, మగవారితోనూ కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులు కృష్ణాష్టమి రోజున చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అసలు మంచిది కాదండి. ఇంట్లోని ఆడవారందరూ కూడా కష్టాలు ఎదురవుతాయన్నమాట. ఇంట్లో వారందరికీ కూడా తరతరాలకు వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.